ఆత్మకూరు పట్టణంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆత్మకూరు C I Gangadhar, motor vehicle inspector M Ramulu, Atmakur R T C depot manager Karimunnisa మరియు పట్టణంలోని వివిధ పాఠశాలల వాహన డ్రైవర్లు, స్కూల్ యజమానులు, ఆర్టీసీ డ్రైవర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డ్రైవర్లు ప్రయాణ సమయంలో అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణికుల ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయంటూ డ్రైవర్లకు సూచనలు చేశారు. వాహనాలు నడిపే సమయంలో అశ్రద్ధగా ఉండకూడదని తెలిపారు. వివిధ రకాల సూచనలు అందించారు.
ఫోటో మారండి. చాలా జాగ్రత్తగా అట్లనే సెల్ ఫోన్ డ్రైవింగ్ లేకుండా ముందుకు రోడ్డు పైకి వచ్చి ఉంటాయి. అక్కడ ఎదరు ఆ వచ్చే వెహికల్ మనకు ఆబ్జెక్ట్ కనపడదు. మనం ఆ రైట్ కటింగ్ లో ఎక్కడన్నా వచ్చే ఆబ్జెక్ట్ లో తగిలింది అనుకోండి, అది కూడా మనకే ఎవరిది మనం చేసిన పొరపాటు.
ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయి, మీకు అవగాహన ఉందో లేదో. ఎవరైనా సరే యాక్సిడెంట్ జరిగిన తర్వాత పారిపోతే it's non bailable case, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఆర్టీసీ డ్రైవర్ల వల్ల, గవర్నమెంట్ డ్రైవర్ల వల్ల మొన్నటిదాకా ఆర్టీసీ వాళ్ళు బతికిపోయినారు, బెయిల్ ఇచ్చేసారు. ఇప్పుడు ఏ డ్రైవర్ అయినా సరే యాక్సిడెంట్ చేసి పారిపోతే మర్డర్ కేసుతో సమానం. కొత్త చట్టం వచ్చింది బిఎన్ఎస్, పాత ఐపీసీ, సిఆర్పిసి కొత్త చట్టాలు వచ్చినాయి.
అంటే ఎలా అవగాహన సదస్సు ఏంది అని అంటే, రోజు డ్రైవర్ యొక్క నిబంధనలు ఎలాగ చేయాలా, ఫస్ట్ అతను వెహికల్ దగ్గరికి వచ్చేసి ఏమేమి చెక్ చేయాలా, తర్వాత అతను డ్రైవ్ చేసేటప్పుడు కొన్ని బాధ్యతలు ఉంటాయి అతనికి, ఎలాంటి సెల్ ఫోన్ మాట్లాడకుండా, అట్లాగనే ఈ యొక్క పిల్లల్ని ఆ యొక్క సీట్ల పరిమితి వరకు కూర్చోబెట్టాలని, అట్లాగనే నించొని ఉంటే పిల్లల్ని అతను డ్రైవ్ చేయకూడదని ఆ యొక్క డ్రైవర్కి మెయిన్ ఎలాంటి మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు కానీ ఎలాంటి ఏ నిశా వచ్చి సేవించకుండా అతను యూనిఫారం ధరించి చక్ర చక్కగా డ్రైవ్ చేయాలని, అట్లాగే కంపల్సరీ ఆ యొక్క బస్సు నందు అటెండర్ కలిగి ఉండాలని, ఆ అటెండర్ కలిగి ఉన్న తర్వాత అతను ఆ అటెండర్ యొక్క బాధ్యత డోరు క్లోజ్ చేసుకున్నాడా లేదని చూసే బాధ్యత కూడా డ్రైవర్ది అండి. అలాగనే ఆ యొక్క పిల్లల్ని తీసుకొని ఆ యొక్క ఇంటి దగ్గర గమ్యస్థానం చేర్చి ఇంటి దగ్గర ఆ పిల్లల్ని దించేసిన తర్వాత ఆ యొక్క అటెండర్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఇంట్లోకి వెళ్ళిపోయాడా లేదా అని డ్రైవర్ యొక్క బాధ్యత అది కూడా అది కూడా గమనించాలా.
సెల్ ఫోన్ అటెంప్ట్ చేశారంటే మీ ప్రమాదం మీ వెనకే ఉంటుంది. ఒకసారి మా సిఐ గారు కూడా అట్లానే డ్రైవ్ చేస్తూ వస్తున్నాడు, హలో అన్నాడు అంతే. పవర్ స్టీరింగ్ పక్కకి వెళ్ళటము, మేడం ఒక చోట, ఆయన వంద మీటర్ల దూరం అవతల పడ్డాడు.
ఒక్కచోట ఆయన పడితే కారు వెళ్ళిపోయి పొలాల్లో పడితే వంద మీటర్ల గ్యాప్తో ఇద్దరు వెళ్ళిపోయినారు. అటు చెప్తాడు ఎప్పుడు కూడా పర్సనల్ డ్రైవింగ్ చేయమాకండి. నేను ఈ రోజుకు చేయను. మాకు ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తుంటాయి, ఎవరో ఒకరు కాల్ చేస్తుంటారు. ఫోన్ అటెంప్ట్ చేస్తామంటే ఈ కారు పవర్ స్టీరింగ్ మన వల్ల కాదు, ఒక సెకండ్ అట్లా డిబేట్ అయితే వెళ్ళిపోతాయి. బస్సులో గిస్సులంటే కొద్దిగా కొంతవరకు పర్లేదు, ఈవెన్ అవి కూడా కంట్రోల్ చేయలేము. అందుకని పొరపాటును కూడా డ్రైవింగ్ చేయొద్దు. రెండోది సార్ చెప్పారు, మనసు ప్రశాంతత పెట్టుకోండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు మీ ఆవిడ చెప్తుంది, ఎదురొస్తుంది, ఏ ఆ జాగ్రత్తగా రండి అండి. ఆటో డ్రైవర్ అయినా, కారు డ్రైవర్ అయినా, బస్సు డ్రైవర్ అయినా, ఏ డ్రైవర్ అయినా సరే మనకుండే సెంటిమెంట్లు మనకుంటాయి. పిల్లల్ని చూసి, భార్యను చూసి క్యారేజ్ పెట్టి జాగ్రత్తగా వెళ్ళరని పంపిస్తుంది. మీరు ఏడుకొచ్చిన కాడి నుంచి ఫోన్ మాట్లాడి, పనికి మళ్ళీ చెత్త విషయాలు మాట్లాడి, చీటీ డబ్బులు పాట ఎగ్గొట్టింది, కరెంటు బిల్లు కట్టింది, పిల్లోడు ఫీజు కట్టింది ఎగ్గొట్టింది, పనికి మళ్ళీ చెత్త వ్యాపారం అంతా ఏడబెట్టేసి బుర్రపాడు చేసుకొని మనసు ప్రశాంతత లేకపోతే డ్యూటీ బాగా చేయలేదు. Hundred percent. ఒకడు బాగా డ్యూటీ చేస్తున్నాడు, వాడు చాలా బాగా బ్యూటిఫుల్గా ఉన్నాడంటే బిహైండ్ వాడికి ఒక మంచి ఫ్యామిలీ ఉండింది. నీ విధి నిర్వహణే నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్తుంది. నేను నేను చెప్పేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నువ్వు బాగా విధి నిర్వహణ చేస్తున్నావు, నువ్వు సక్సెస్ అవుతున్నావంటే బ్యాక్గ్రౌండ్లో నీ భార్య నీ పిల్లలంతా బాగున్నట్టే, నీ భార్య నిన్ను చక్కగా చూసుకున్నట్టే, నువ్వు ఆమెను చక్కగా చూసుకున్నట్టే. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఉన్నాయి లేని సెల్ ఫోన్ మాట్లాడుకుంటా, బూతులు మాట్లాడుకుంటా, ఇంటికి వెళ్ళబుద్ధి కాక డ్యూటీకి లేటుగా రావడం, ఇంటికి లేటుగా వెళ్ళడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా డాష్ డాష్. వాడు కాన్షియస్ వాడి భార్య దగ్గర ఉంటుంది, స్టీరింగ్ చేతులు ఉంటుంది, దృష్టి ఎక్కడ ఉంటుంది, తీసుకెళ్ళి చేతిలో పెట్టేస్తాడు. అందుకే ఇందాక సార్ కూడా చెప్పాడు, mobile phone is very very dangerous. తాగి నడిపినా అంత పెద్ద ప్రమాదం ఉండదు, కానీ మొబైల్ ఫోన్ మాత్రం నడిపారంటే నీ మీ భార్య చెప్తుంటది, ఏమయ్యా నువ్వు డబ్బులు ఇంట్లో పెట్టకుండా వెళ్ళిపోయినావు, ఏం చేయమంటావు అనగానే పెట్టవే అటు ఇటు అంటాడు. ఈ కాన్షియస్ అంతా వాడు పెళ్ళాం కూడా పోట్లాటే ఉంటుంది తప్ప, ఎదురుగా రోడ్డు ఉందే, వెనకాల మనుషులు ఉన్నారే, ఆ స్పృహ స్పర్ ఆఫ్ the మూమెంట్లో మర్చిపోతారు. అదొకటే కదా, ఏదైనా కూడా మర్చిపోయేసి అసంకల్పిత ప్రతీకారం.
ఉండాలండి. డ్రైవర్ అనే వ్యక్తి చాలా అప్రమత్తంగా ఉండాలి. మొట్టమొదట చదువు లేకపోయినా డ్రైవర్ కావచ్చండి. ఇప్పుడు మినిమం టెన్త్ క్లాస్ ఇచ్చారు, చదువు లేకపోయినా డ్రైవర్ కావచ్చు. ఆ కావచ్చా కాకూడదా? అవునా? ఒక ఇంజనీరింగ్ చదవాలంటే నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పాతికేళ్ళు కంప్లీట్ కావాలి. అవునా? ఒక డ్రైవర్ కావాలంటే పద్దెనిమిది ఏళ్ళు అయిపోవచ్చు. వస్తావా కాదా? ఎస్. నెక్స్ట్ డ్రైవర్ కావాలంటే ఊరికనే సర్టిఫికేట్ ఇచ్చేరండి. ఆ డ్రైవర్లో నైపుణ్యం కోరుకుంటారు. ఇచ్చే వ్యక్తి కూడా మన ఎంవీఐ గారు ఉన్నారు, నైపుణ్యం కోరుకుంటారు. ఇతనికి డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలి అంటే ఇతనిలో ఏమున్నాయి, క్వాలిటీస్ ఏంటి, డ్రైవింగ్ ఎలా చేస్తున్నాడు, ఏమి ఇతనికి సిగ్నల్స్ గురించి తెలుసా, ఇన్ఫర్మేటివ్ ఉందా లేదా, ప్రతి ఒక్కటి కూడా అనువను తెలుసుకుంటారు.